హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే జలుబు వచ్చి నాకు గొంతంతా పోయిందండి. కాబట్టి నేను వాయిస్ పెద్దగా రాదు. మీరు నేను చెప్పేది పూర్తిగా వినండి, వీడియో పూర్తిగా చూడండి. అప్పుడే ఈ ఫ్రై నేను ఎలా చేస్తున్నానో మీకు అర్థమవుతుంది. మనము ఎటువంటి పప్పు, ఏ రకమైన పప్పు చేసుకున్నప్పటికీ అందులోకి ఇది బెండకాయ ఫ్రై చాలా రుచిగా ఉంటుందండి. ఇందుకోసం నేను ఇక్కడ తాజా బెండకాయలను ఒక కేజీ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వీటిని మనము బుగ్గ్యాలు వేయించినట్టు వేయించాలి కాబట్టి నూనె ఎక్కువగానే పడుతుందండి. ఆ నూనెలో మనం ఈ బెండకాయ ముక్కలన్నిటినీ మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఒక కేజీ బెండకాయలు నేను రెండు వాయిలుగా చేసుకొని వేయించుకున్నాను. హై మంట పెట్టుకొని మనం దగ్గరే ఉండి కలుపుకుంటూ మాడిపోకుండా చూసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పచ్చివి ఎక్కడ బెండకాయలు ముక్కలు లేకుండా, పచ్చిగా లేకుండా మనం నీట్గా నూనెలో వేయించుకుంటే నిల్వ ఉంటుందండి ఒక వారం రోజులు. అయినా ఒక వారం రోజులు కూడా మనం ఇది వీటిని ఉండించమండి. ఎంత కేజీ బెండకాయలైనా కొంచెమే అవుతుంది కాబట్టి ఒక రెండు మూడు రోజులకే తినేస్తాము, అంత రుచిగా ఉంటుంది. మొత్తం అలా డీప్ ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలండి. అందులోనే ఒక గుప్పెడు కరివేపాకును కూడా ఆ నూనెలోనే వేయించుకోవాలి. కరివేపాకు మాడిపోకుండా నీటుగా ఆ నూనెలోనే వేయించుకుంటే సరిపోతుంది. ఆ వేగిన కరివేపాకు కూడా మనము బెండకాయ ఫ్రై ముక్క ఉన్నాయి కదా, అందులోనే వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే ఒక కప్పు వేరుశనగపప్పు ఇక్కడ వేసుకున్నాను. వేరుశనగపప్పు ఎక్కువగానే పడుతుందండి. ఈ పప్పును అలాగా కలుపుకుంటూ మనం తీసుకోవాలి. ఒక కలపకుండా ఉంటే మాడిపోతుంది కాబట్టి వీటిని కలుపుకుంటూ మనము మాడిపోకుండా నీట్గా పల్లీలను వేయించుకుంటే మనం బెండకాయ ఫ్రై చాలా రుచిగా ఉంటుందండి. పల్లీలు మాడిపోతే టేస్ట్ తగ్గిపోతుంది కాబట్టి మీరు చూసుకొని నీట్గా వేయించుకోండి. రుచికరమైన బెండకాయ ఫ్రైని మనము కమ్మగా తినేయచ్చండి. పప్పులేకి రైస్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను ఎలా చేస్తున్నానో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇస్తున్న లవ్ అండ్ సపోర్ట్కు చాలా thanks అండి.
మొత్తం పల్లీలన్నీ ఇక్కడ వేగిపోయినాయి. తీసుకొని మనము ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ఫ్రైలోనే అన్నీ ఒక పాత్రలో వేసుకున్నాం కదండి, ఆ పాత్రలోనే అన్నీ వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు ఒక కేజీ బెండకాయలకు నేను ఒక రెండు వెల్లుల్లి వెల్లుల్లి గడ్డలు తీసుకున్నాను. తొక్క అయితే ఏం తీయలేదు, మొత్తం అన్నీ చితక్ కొట్టుకొని అలా నూనెలో వేయించుకుంటున్నానండి. దోరగా పచ్చివాసన పోయేంతగా వేయించుకుంటే చాలు, ఎక్కువ మాడిపోతే కూడా మనకు ఎల్లిపాయ రుచి రాదు. కాబట్టి జస్ట్ అలా వేయించుకుంటే సరిపోతుంది. మొత్తం ఇందులోనే ఎల్లిపాయలు, వేరుశనగపప్పు, కరివేపాకు, ముందుగా వేయించుకున్నటువంటి బెండకాయ ముక్కలు ఫ్రై మొత్తం ఉన్నాయి కదా, అందులోనే మనం ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ పసుపు, మెత్తని సాల్ట్ అండి ఒక టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు,
ఎక్కువ పట్టదు.
ఎక్కువ పట్టదు కూడా అండి ఈ ముక్కలకి. ఇది మొత్తం అన్నీ అలా కలిపేసుకుంటే సరిపోతుందండి. అంతే, ఇంకా బెండకాయ ఫ్రై తయారైంది. సూపర్ ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో ఎలా వచ్చిందో మీరు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఉంటాను మరి, బాయ్.